సత్తుపల్లి మండలం బేతుపల్లి గ్రామంలో ఓ హెడ్ కానిస్టేబుల్ ఇంటిని దొంగలు టార్గెట్ చేశారు. ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని చూసి దొంగలు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే బంగారాన్ని ఎత్తుకెళ్లారు. గంగారం పదిహేనవ బెటాలియన్లో కొమరం లక్ష్మణరావు హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అయితే తన సొంత ఇంటిలోనే కుటుంబంతో కలిసి జీవిస్తున్నారు. రాత్రి సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ఒక ఫంక్షన్కు హాజరు కాగా ఇంట్లో ఉన్న బంగారాన్ని దొంగలు ఎత్తుకెళ్లారు. ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేస్తున్నారు.
లక్ష్మణరావు అండి. ఇక్కడ ఫిఫ్టీన్త్ బెటాలియన్ హెడ్ కానిస్టేబుల్ చేస్తున్నాను నేను. మా బేతుపల్లి గంగారంలో ఫిఫ్టీన్త్ బెటాలియన్లో మా ఇంట్లో మొన్న నైట్ జరిగే ఎయిట్ థర్టీకి ఒక ఫంక్షన్కి వెళ్ళామండి మేము బయటికి సత్తుపల్లి. ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ లోపు మేము ఫంక్షన్ చూసుకొని ట్వెల్వ్కి ఇంటికి వచ్చి చూసేసరికి కిచెన్ ద్వారా కిచెన్లో కిటికీ ద్వారా మెయిన్ డోర్ ఓపెన్ చేసుకొని లోనకి వచ్చేసి బీరో మొత్తం ఓపెన్ చేసేసారండి. తీసేసి ఇగో హారం ఇగో హారం ఒకటి, ఇదిగో నెక్లెస్ ఒకటి, బ్రాస్లెట్ ఒకటి, బాబుది చైన్ ఒకటి, ఇందులో ఉన్నదంటే రింగ్ అండి, చెవులకు సంబంధించినవి బుట్టా జోడు కానీ, మ్యాటీలు అండి, ఇందులో ఉన్నటువంటి పాతిక వేలు క్యాష్ సహా మొత్తం దగ్గర దగ్గర పద్దెనిమిది తులాల వరకు ఉంటుందండి. అవి మొత్తం తీసుకెళ్ళిపోయారు. ఈ విషయం మేము మన సత్తుపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు తెలియపరచడం అయింది. అక్కడ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది సార్. దీనికి సంబంధించి నాకు ఏమైనా రికవరీ చేయించగలరని ఎస్ఐ.